Sports Authority of Andhra Pradesh chairman Ravi Naidu senior ఆటగాళ్లు ఆడే రెండు విలువైన క్యారం బోర్డులను Tirupati ప్రెస్ క్లబ్కు బహూకరించారు. శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మురళి, బాలచంద్రాల సమక్షంలో కార్యవర్గ కమిటీకి అందజేశారు. శాప్ ఆధ్వర్యంలో ఫిబ్రవరిలో ప్రెస్ క్లబ్ సభ్యులకు మీడియా స్పోర్ట్స్ నిర్వహిస్తామని ఈ సందర్భంగా రవినాయుడు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులతో పాటు ఏపీడబ్ల్యూజేయు నాయకులు పాల్గొన్నారు.
కార్యదర్శులు, అదేవిధంగా కమిటీ సభ్యులు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. అంతా పని ఒత్తిడితో ఉంటారు, కొద్దిగా రిలాక్సేషన్ కూడా కావాలి. అదేవిధంగా ఇక్కడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాలు అయిన తర్వాత మధ్యాహ్నం టైంలో కానీ సాయంత్రం టైంలో కానీ ఇక్కడ కూర్చుని వేరే వేరే వ్యాపకాలు కాకుండా వాళ్ళు కూడా క్యారమ్స్ కానీ చెస్ కానీ ఇలాంటివి కానీ ఆడుతూ ఉంటే వాళ్ళు కూడా కొద్దిగా రిలాక్సేషన్ ఉంటుందని చెప్పి అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గ సభ్యులు చెప్పడంతో ఖచ్చితంగా అది నా బాధ్యత. స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా ఈరోజు ప్రెస్ క్లబ్కు ప్రెస్ వారికి తెలుగుదేశం పార్టీ కానీ మేము కానీ ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎంత అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటే మా కోసం మేము ఏ ఇబ్బందుల్లో ఉన్నా మాకు ఏ కష్టాల్లో ఉన్నా మాకు సొంత సోదరులాగా వెన్నంటే నిలిచారు. వాళ్ళందరికీ ఇది నేనేదో ఇవ్వడం లేదు, నా బాధ్యతగా నేను ముందుకు వస్తున్నాను.